బర్బరీక్ వీరత్వం, the heroism of Barbarik. పూర్వకాలంలో భీముడి మనవడు, ఘటోత్కచుడి కొడుకు అయిన వీరబాలుడు ఒకడు ఉండేవాడు. అతని పేరు బర్బరీక్. బర్బరీక్ చిన్ననాటి నుంచే చాలా శక్తిమంతుడు మరియు ధైర్యశాలి. అతనికి శివుడి వరం వల్ల మూడు అద్భుతమైన బాణాలు లభించాయి. అవి ఏ యుద్ధంలోనైనా ఒక్క క్షణంలో శత్రు సైన్యాన్ని నాశనం చేయగలవు. కురుక్షేత్రంలో మహాభారత యుద్ధం మొదలైంది. పాండవులు, కౌరవులు ధర్మం కోసం పోరాడుతున్నారు. బర్బరీక్ కూడా ఈ గొప్ప యుద్ధంలో పాల్గొనాలని అనుకున్నాడు. బర్బరీక్ తన తల్లి మౌర్వి దగ్గరకు వెళ్లి యుద్ధానికి అనుమతి అడిగాడు. అమ్మా, నేను యుద్ధంలో పాల్గొనాలి, ధర్మం వైపు పోరాడాలి అన్నాడు. తల్లి మౌర్వి కొడుకు ధైర్యానికి మురిసిపోయింది. కాని ఒక మాట తీసుకుంది. నాయనా, నువ్వు ఏ పక్షం బలహీనంగా ఉంటుందో ఆ పక్షం వైపు మాత్రమే పోరాడాలి. నువ్వు ఎప్పుడూ బలహీనులకు అండగా ఉండాలి అని చెప్పింది. బర్బరీక్ సంతోషంగా ఆ వాగ్దానం చేశాడు. తన తల్లి ఆశీర్వాదం తీసుకుని బర్బరీక్ యుద్ధభూమి వైపు బయలుదేరాడు. అతను తన చేతిలో ధనుస్సు, భుజాన మూడు బాణాల అంబులపొది పట్టుకుని వేగంగా పరుగెత్తాడు. మార్గమధ్యంలో బర్బరీక్ని శ్రీకృష్ణుడు కలిశాడు. కృష్ణుడు ఒక సాధువు వేషంలో ఉన్నాడు. ఓ వీరా, ఎక్కడికి వెళ్తున్నావు? నీ దగ్గర మూడు బాణాలు మాత్రమే ఉన్నాయి. అంత పెద్ద యుద్ధంలో నువ్వు ఏమి చేయగలవు అని కృష్ణుడు నవ్వుతూ అడిగాడు. బర్బరీక్ గర్వంగా నవ్వాడు. ఓ సాధువా, ఈ మూడు బాణాలు చాలు. ఒక్క బాణం మొత్తం సైన్యాన్ని నాశనం చేయగలదు. నేను ఒక్కడినే యుద్ధాన్ని ముగించగలను అని జవాబిచ్చాడు. కృష్ణుడు బర్బరీక్ శక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఆయన అక్కడే ఉన్న రావిచెట్టు ఆకులన్నింటినీ తన కాలుతో తొక్కాడు. నువ్వు నిజంగా వీరుడివైతే నేను దాచిన ఆకుతో సహా ఈ చెట్టు ఆకులన్నింటినీ ఒక్క బాణంతో నాశనం చేయగలవా అని అడిగాడు. బర్బరీక్ చిరునవ్వుతో బాణాన్ని సంధించాడు. ఆ బాణం క్షణంలో చెట్టు ఆకులన్నింటినీ, కృష్ణుడి పాదం కింద దాగి ఉన్న ఆకును కూడా తాకింది. కృష్ణుడు ఆ శక్తి చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు కృష్ణుడు తన నిజరూపం చూపించి బర్బరీక్ చేసిన ప్రతిజ్ఞ గురించి అడిగాడు. నువ్వు బలహీనమైన పక్షంవైపు పోరాడితే ప్రతిరోజూ ఒక పక్షం బలహీనమవుతుంది. చివరకు నువ్వు తప్ప ఎవరూ మిగలరు. కాబట్టి యుద్ధంలో పాల్గొనకుండా నువ్వు నీ త్యాగం ద్వారా ధర్మాన్ని నిలబెట్టాలి అని కోరాడు. బర్బరీక్ తన శిరస్సును త్యాగం చేసి యుద్ధం మొత్తాన్ని చూసే వరం పొందాడు. ఆ వీరబాలుడి త్యాగం ఎప్పటికీ గుర్తుండిపోతుంది.